అమర్ది గాడు పూరీలు చేసుకొచ్చిండు. ఏ చేతులు చేసినారా?
నేను ఓన్లీ రుద్దినా.
రుద్దును కాదురా,
రుద్దినోడు, పిండి కలిపినోడు, కాల్చినోడు అందరూ ఒకటేనా?
ఎట్లా కావాలా? పేపర్ అది పెద్ద కవర్లో వేసుకుని రావాలా?
చూడు పీకితే రావయ్యి.
కర్ర కర్ర
అవి పేపర్లో కట్టేలోగా ఆయిల్ అంతా పోయింది. చెప్పింది నేను నిన్నే.
ఆగిపోయింది. మీరు మాత్రం కొత్త జర్నీ చేస్తున్నారా? పూరీలు చేసి ఎట్లా ఉండాలంటే కర్ర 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 ఆడాల.
నేను చెప్పిన వాళ్ళ అమ్మాయి.
అయ్యి చాలా అవి 2 రోజుల్లో కట్టి
పోయినసారి కరకరలాడుతున్నాయేమో, ఇట్లా కరకరలాడుతున్నాయేమో.
ఏ కర్రకర్రలు ఆడాలా.
నువ్వే అంటే
కరకరలాడాలి, పేపర్లో కట్టద్దు.
అన్నమేమో పొల్లు పొల్లు ఉండాలా, పూరీలేమో కరకరలాడాలా. అప్పుడు వేస్ట్ కావు, బాగుంటాయి.
ఎప్పుడు ఉంటాయన్నమాట.
అర్థం కాదా, పాడు కాదా. తిరిపి తిరిపి
ఆయిల్ వేస్ట్ పోరా.
ఆయన
కొంచెం తిరిపి, కొంచెం ఆ వీడియో కోసం తిరిపి. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
వద్దు, తిను.
మరి చెత్తది మాయా అది. కొంచెం తిరిపిరాదు కదా, ఆకలి అవుతుంది.
అదో దేవుడి కాడికి వచ్చిన వద్దు.
తిరిపి బాబు, తిరిపిరా.
లే, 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 పో.
పాపం తగిలి పోతారా రే,
అయినా లేవు, అయిపోయినాయి.
పాపం తగిలి పోతారా.
బయట పోయి తినిపో,
ఒకరు తినిపిర్రా మైగా.
బయట పోయి తినిపో.
టేస్ట్ బాగుంది పూరీలు
నూనెంతా పోగొట్టారు.
పచ్చిర వల్ల. బుజ్జి ఎప్పుడు పెట్టుకో దగ్గర నుంచి పూరీలు కరకలాడాల. అది మాధవ నిలయంలో ఎనిమిదో కౌంటర్లో ఉన్నాం.
ఇది చేసి పెద్ద కవర్లో వేస్తా అట్నే లైన్ పెట్టి దాని మీద పేపర్ ఎత్తుకొస్తాం.
ఇంకో రూములు తీసుకో, మనం కౌంటర్ తీసుకుంటాం, బ్యాగులు అన్నీ వేస్తాం, తాళం వేస్తాం, ఇటు జోడు వేసుకుంటాం. సాపెత్తరు, పక్కన మంచీలు, అన్నం పెడతారు, గుండు ఎక్కించుకుంటాం. A to Z కళ్యాణ కట్ట అంటారు దీన్ని. మాధవ నిలయం ఇష్టం అట్లాంటివి 6-7 ఉన్నాయి. చాలామంది రూమ్ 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 అంటా ఉంటారు. ఓ అంటే అందరు మా లెక్క కొనుక్కునేవారు అనుకో, సరే ఓకే, ఎవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళు అయిపోతూనే ఉంది నా బట్టలు తింటూనే ఉన్నారు నా బట్టలు. ఆగమా ఆగట్ట ఏది ఆకేనా కరాపేకనా ఇంకా బడదేమో కొను.
చట్నీనా మీకు?
మీరు తిన్నారా? తినండి బలం. ఫ్రెండ్స్, వారం రోజుల్లో లావు తగ్గడం ఎలా? సూదులు ఏమైనా ఉన్నాయా?
3 రోజులు తిండి తగ్గితే ఆటోమేటిక్గా లావు తగ్గుతావు.
ఆ ఒక్కటి అడక్కు. చాలా మంది ఉంటే సాయంత్రం.
ఉండు, అయిపోయినాయి.
ఇంకెందుకు?
సాయంత్రం
ఇంకెందుకు?
ఒక రౌండ్గా అయిపోయినాయిరా.
ఎందుకు వెళ్తుంటే?
అవునా?
నీకు ఆ రెండే లేవు.
కొడుకు అయిపోతున్నారు, తింటా బాయ్, అయిపోతున్నాయి.